Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. శ్రీరామకృష్ణులు హాజరాతో, నువ్వు శుద్ధ ఆత్మను ఈశ్వరుడు అని ఎందుకంటావు? శుద్ధాత్మ నిష్క్రియమైనది, మూడు అవస్థలకు సాక్షీభూతమైనది. సృష్టి స్థితి లయాల గురించి ఆలోచించినప్పుడు దాన్ని ఈశ్వరుడు అంటాను. శుద్ధాత్మ ఎలా ఉంటుందో తెలుసా? అది సూదికి సుదూరంలో ఉన్న అయస్కాంతం లాంటిది. అయితే సూది కదులుతూనే ఉంటుంది, కానీ అయస్కాంతం ఎలాంటి కదలిక లేకుండా ఉంటుంది, నిష్క్రియమై ఉంటుంది. ఇక్కడ ఈశ్వరుడు అంటే వేదాంతంలో సగుణ బ్రహ్మాన్ని ఈశ్వరుడు అని వ్యవహరిస్తారు. సాయంకాలం అవబోతుంది. శ్రీరామకృష్ణుల గదిలో పచార్లు చేస్తున్నారు. మా ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచిస్తున్నాడు. ఉన్నట్టుండి శ్రీరామకృష్ణులు ఆప్యాయంగా అతనితో ఇలా అన్నారు, నాకు ఒకటి రెండు నార వస్త్రాలు పట్టుకురా. నేను అందరి వస్త్రాలను ఉపయోగించలేను కదా. మొదట్లో కెప్టెన్ను అడుగుదామనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వే పట్రా. మా కూర్చున్నవాడు లేచి నిలబడి చిత్తమండి అన్నాడు. సంధ్యాకాలం అయింది. శ్రీరామకృష్ణుల గదిలో సాంబ్రాణి ధూపం వేశారు. ఆయన గదిలోని దేవతా పటాలకు మ్రొక్కి బీజమంత్రాన్ని జపించారు. పిదప నామ సంకీర్తన చేయసాగారు. గది బయట అపూర్వమైన శోభ నెలకొని ఉంది. కార్తీక మాసపు శుక్లపక్ష సప్తమి తిథి. దక్షిణేశ్వర కాళికాలయం విమలచంద్ర కిరణాలలో స్నానం చేస్తున్నట్లుంది. మరోవైపు భాగీరథి మెల్లమెల్లగా ప్రవహిస్తున్నది. పోటు ఆగిపోయింది. దేవాలయ ఆరతి నాదాలు గంగానది యొక్క స్నిగ్ధ ఉజ్వల ప్రవాహం నుండి ఉత్పన్నమవుతున్న మర్మర ధ్వనితో కలిసిపోయి సుదూరంలో లయమైపోతున్నాయి. ఆలయపు ఆవరణలో ఏకకాలంలో కాళీ, విష్ణు, శివాలయాలలో కన్నుల పండువగా ఆరతి జరుగుతోంది. పూజారి ద్వాదశ శివలింగాలకు ఒక్కొక్కటిగా ఆరతి ఇస్తున్నాడు. అతని కుడి చేతిలో పంచదీపం, ఎడమ చేతిలో గంట, వెంట ఉన్న పరిచారకుని చేతిలో జేగంట ఉన్నాయి. నహబత్తులో నుండి సాయం సంధ్యాకాలపు రాగాలు వినవస్తున్నాయి. ఆనందమయి కాళీమాత నిత్యోత్సవం జీవునికి ఇలా జ్ఞప్తి చేస్తున్నట్లు ఉంది. ఓ జీవుడా, నువ్వు నిరాశతో కృంగిపోవద్దు. సంసారంలో సుఖ దుఃఖాలు ఉన్నాయన్న మాట నిజమే. అయితే ఏమిటి? ఉంటే ఉండనివ్వు. నీ మటుకు నువ్వు సదా ఆనందంలో విహరిస్తూ ఉండు.
ఎందుకంటే మనకు అమ్మ ఉంది కదా. ఏ అమ్మ? జగత్తుకు అమ్మ. దాసీపుత్రునికి తినడానికి సరైన తిండి దొరక్కపోవచ్చు, ధరించడానికి మంచి వస్త్రం లేకపోవచ్చు, వసించడానికి సరైన చోటు లేకపోవచ్చు. అయితేనే మా అమ్మ ఉంది అనే ధీమా అతనికి ఉంటుంది. మన తల్లి సవతి తల్లి కాదు, సొంత తల్లి. నేను ఎవరిని, ఎక్కడ నుండి వచ్చాను, నేను ఎక్కడికి వెళ్తాను అన్నీ ఆమెకే ఎరుక. ఇవన్నీ మనం తెలుసుకొని ఏం చేయాలి? అవసరమైతే ఆమె తెలియజేస్తుంది. నువ్వు మాత్రం ఆనందంలో మునిగిపో. శ్రీరామకృష్ణులు గదిలో తమ సహజమైన ఆనందమయ స్థితిలో ఓలలాడుతున్నారు. ఇంతలో కలకత్తా నుండి ఈశాన్ వచ్చాడు. అతనికి భగవంతుని మీద ప్రగాఢ విశ్వాసం. ఎవరైనా ఇంటి నుండి బయలుదేరేటప్పుడు పావన దుర్గానామాన్ని ఒక్కసారి ఉచ్చరించినట్లయితే పరమశివుడు త్రిశూలాన్ని చేతబట్టుకొని వెంట వస్తూ అతణ్ణి అన్ని విపత్తుల బారి నుండి సంరక్షిస్తాడు అని ఈశాన్ అంటూ ఉంటాడు. శ్రీరామకృష్ణులు ఈశాన్తో, నీకు అపారమైన విశ్వాసం ఉంది, అయితే మాకు అంతగా లేదు. అందరూ నవ్వారు. విశ్వాసం ద్వారా మాత్రమే భగవంతుణ్ణి పొందగలం. ఈశాన్, అవునండి. శ్రీరామకృష్ణులు, నువ్వు జపం, సంధ్యావందనం, ఉపవాసం, పురశ్చరణం మొదలైన కర్మలను అనుష్ఠిస్తుంటావు. అది చాలా మంచిది. ఎవరైనా వ్యక్తి భగవంతుని పట్ల యథార్థంగా ఆకర్షితుడైనప్పుడు ఆయన ఆ వ్యక్తితో ఈ సమస్త కర్మలు వనరింపచేస్తాడు. ఎలాంటి ఫలాన్ని ఆశించకుండా ఈ కర్మలన్నిటినీ నిర్వర్తించినట్లయితే నిశ్చయంగా భగవంతుణ్ణి ప్రాప్తించుకోవచ్చు. శాస్త్రాలలో అనేక కర్మలు చేయమని చెప్పబడి ఉంది. కనుకనే నేను ఈ కర్మలను చేస్తున్నాను. ఇలాంటి భక్తిని వైధీ భక్తి అంటారు. రాగభక్తి అని మరొకటి ఉంది. అది భగవంతుని పట్ల విశేషమైన ప్రేమానురాగాలు కలిగి ఉన్నప్పుడు జనిస్తుంది. ప్రహ్లాదునికి ఆ భక్తి ఉండేది. ఆ భక్తి కలిగినప్పుడు అటు పిమ్మట వైధీ కర్మల అవసరం ఉండదు. ఆదివారం నవంబర్ తొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. శ్రీరామకృష్ణులు తమ గదిలో చిన్న మంచం మీద పూర్వాభిముఖులై కూర్చొని ఉన్నారు. భక్తులు నేల మీద కూర్చొని ఉన్నారు. మధ్యాహ్న సమయం. మా వచ్చి శ్రీరామకృష్ణులకు ప్రణమిల్లి క్రింద కూర్చున్నాడు. క్రమంగా మిగిలిన భక్తులు కూడా రాసాగారు. పలువురు బ్రహ్మ సమాజ భక్తులతో పాటు విజయకృష్ణ గోస్వామి కూడా అక్కడకు వచ్చి ఉన్నాడు. పూజారి రామ్ చక్రవర్తి కూడా అక్కడ ఉన్నాడు. కాసేపటి తరువాత మహిమాచరణ్, నారాయణ్, కిషోరీలు వచ్చారు.
శీతాకాలం ప్రారంభమవుతుంది. శ్రీరామకృష్ణులకు చొక్కాలు కావలసి వచ్చింది. వాటి కోసం ఆయన మాకు చెప్పి ఉన్నారు. రెండు చొక్కాలతో పాటు మందపాటి వస్త్రంతో కుట్టిన మరో చొక్కాను కూడా తెచ్చాడు మా. అయితే ఆ చొక్కాను తెమ్మని శ్రీరామకృష్ణులు చెప్పలేదు. శ్రీరామకృష్ణులు మాతో, నువ్వు దాన్ని వాపసు తీసుకువెళ్ళడమే మంచిది. దాన్ని నువ్వే వాడుకోవచ్చు, అందులో తప్పేమీ లేదు. అది సరే, నిన్ను నేను ఎలాంటి చొక్కాలు తెమ్మని చెప్పాను? మా, అయ్యా, మీరు మామూలు కుర్తాలే పట్టుకురమ్మని చెప్పారు. ఈ మందమైన కుర్తా గురించి చెప్పలేదు. శ్రీరామకృష్ణులు, అయితే దానిని వెనక్కు తీసుకువెళ్ళు. విజయ్ ఇతరులతో, ఇలా చూడండి, ద్వారికాబాబు నాకు శాలువాను ఒకదానిని ఇచ్చాడు. మరునాడే భక్తులు కూడా ఒక శాలువాను తీసుకువచ్చారు. అయితే నేను దానిని తీసుకోలేదు. శ్రీరామకృష్ణులు ఇంకా ఏదో చెప్పబోతున్నారు. అంతలో విజయ్ ఇలా అన్నాడు, అవునండి, మనకు అవసరం ఉన్నంత మేరకు మాత్రమే అంగీకరించాలి. అలా ఇవ్వడానికంటూ ఒక మనిషి కూడా ఉండాలి. మనిషి కాకపోతే మరెవరివ్వగలరు? శ్రీరామకృష్ణులు, ఇచ్చేవాడు ఆ భగవంతుడే. అత్తగారు తన కోడలితో ఇలా అంది, అమ్మాయి, సేవ చేయడానికంటూ ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు ఉండనే ఉన్నారు. నీకు కూడా పాదాలు ఒత్తడానికి ఎవరైనా ఉంటే బాగుంటుంది. అందుకు కోడలు, అత్తగారు, ఆ భగవంతుడే నా పాదాలు ఒత్తుతాడు, వేరే ఎవరి అవసరం నాకు లేదు అంది. ఆమె భగవంతుని పట్ల యథార్థమైన భక్తి కలిగి ఉంది కాబట్టే అలా అంది. ఒకసారి ఒక ఫకీరు అక్బరు వద్దకు కొంత ధనం యాచించే నిమిత్తం వెళ్ళాడు. ఆ సమయంలో అక్బరు నమాజు చదువుతున్నాడు. ఓ ప్రభు, నాకు సంపదలను ప్రసాదించు అని ఆయన భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాడు. అప్పుడు ఫకీరు తిరిగి వెళ్ళిపోసాగాడు. అది చూసి అక్బరు ఆయనను కూర్చోమని సైగ చేశాడు. నమాజు పూర్తయ్యాక అక్బరు ఆ ఫకీరును, ఇందాక మీరెందుకు అలా వెళ్ళిపోతున్నారు అని అడిగాడు. ఫకీరు, సంపదల నివ్వు అని మీరే యాచిస్తున్నారాయే, అలాంటప్పుడు ఏమైనా యాచించాలంటే ఆ భగవంతుణ్ణే యాచిస్తాను, మరో భిక్షగాణ్ణి యాచించడం ఎందుకు అనుకొని వెళ్ళిపోబోయాను అని బదులిచ్చాడు. విజయ్, నేను గయలో ఒక సాధువును చూశానండి. అతడు దేనికోసమూ ఎలాంటి ప్రయత్నమూ చేయడు. ఒకరోజు భక్తులకు భోజనం పెడదామన్న సంకల్పం కలిగింది అతనికి. మేము వెళ్ళి చూసేసరికి మైదాపిండి, నెయ్యి, పళ్ళు మొదలైన ఆహార పదార్థాలన్నీ ఎక్కడి నుండో వచ్చాయి.
ఇక్కడ రామకృష్ణుల వారు విశ్వాసం ద్వారా భగవంతుణ్ణి పొందే అవకాశం ఉందని, అదేవిధంగా వైధీ భక్తి, రాగభక్తి అని రెండు రకాలు ఉన్నాయని, శాస్త్రున్న కర్మలను ఆచరిస్తూ భగవంతునిపై భక్తిని పెంచుకునే ప్రయత్నమే వైధీ భక్తి. అదేవిధంగా భగవంతుని పట్ల విశేషమైన ప్రేమానురాగాలు కలిగి ఉన్నప్పుడు రాగభక్తి జనిస్తుందని, ప్రహ్లాదునికి అటువంటి రాగభక్తి ఉండేదని, ఈ రాగభక్తి కలిగినప్పుడు వైధీ కర్మల అవసరం ఉండదని చెప్తున్నారు. అదేవిధంగా ఇచ్చేవాడు భగవంతుడే అని, కాబట్టి మనం ఏదైనా ప్రార్థించినప్పుడు భగవంతుణ్ణి ప్రార్థించాలని, భగవంతుని సంకల్పం ఉన్నట్లయితే అన్నీ కూడా సమకూరుతాయని వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.